TDP senior నేత రామసుబ్బారెడ్డికి గవర్నర్ కోటా కింద MLC పదవి ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి పార్టీని నమ్ముకుని ఎన్నాళ్ల నుంచో కష్టపడి పనిచేస్తున్నారు. గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి ఆదినారాయణ రెడ్డి చేతిలో ఓటమి పాలైన రామసుబ్బారెడ్డికి అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదో ఒక పదవి ఇస్తానని చంద్రబాబు మాట ఇచ్చారు. అయితే అనూహ్యంగా వైసీపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి టీడీపీలోకి రావడం, వెంటనే ఆయనకు మంత్రి పదవి దక్కడం చకచకా జరిగిపోయాయి. ఆదినారాయణ రెడ్డిని పార్టీలోకి తీసుకొచ్చేందుకు మంత్రి లోకేష్ గట్టి ప్రయత్నమే చేశారు. వైసీపీ అధినేత జగన్ను సొంత జిల్లాలో దెబ్బకొట్టాలంటే ఆదినారాయణ రెడ్డిని పార్టీలోకి తీసుకురావడం సరైన నిర్ణయమని భావించిన లోకేష్ ఈ మేరకు సక్సెస్ అయ్యారు. అయితే అప్పటి నుంచి జమ్మలమడుగు టీడీపీలో విభేదాలు తీవ్రస్థాయికి చేరాయి. ఆదినారాయణ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వొద్దంటూ రామసుబ్బారెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబుకు కూడా చెప్పారు. అయినా చంద్రబాబు వీటన్నిటిని పరిగణలోకి తీసుకోకుండా ఆదినారాయణ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చారు. అంతవరకు బాగానే ఉంది. అయితే ఇక్కడే అసలు సమస్య మొదలైంది. గవర్నర్ కోటాలో రామసుబ్బారెడ్డికి MLC పదవి ఇవ్వాలని ముఖ్యమంత్రి తాజాగా నిర్ణయించారు. అయితే ఇందుకు రామసుబ్బారెడ్డి మాత్రం ససేమీరా అంటున్నట్లు తెలిసింది. పార్టీ మారి వచ్చిన వాళ్లకు Cabinate లో చోటు కల్పించి తనకు ఒక MLC తోనే సరిపెడతారా అని ప్రశ్నించినట్లు సమాచారం. రామసుబ్బారెడ్డి ఇటీవల జరిగిన Mahanadu కు కూడా హాజరు కాలేదు. ఆయన తన అనుచరులతో సమావేశమై పార్టీలో ఉండి పోరాడాలని నిర్ణయించుకున్నారు. అయితే కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రితో తాజాగా చంద్రబాబు MLC పదవి ఇస్తున్నట్లు రామసుబ్బారెడ్డికి చెప్పినట్లు తెలుస్తోంది. అయితే ఇందుకు రామసుబ్బారెడ్డి మాత్రం తనకు MLC పదవి ఒక్కటే కాదని Cabinate ర్యాంకు ఉన్న పదవి ఇవ్వాలని కోరారట. అయితే తొలుత MLC తీసుకోవాలని, తర్వాత ఆ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని ఇన్ఛార్జి మంత్రి చెప్పినా రామసుబ్బారెడ్డి అంగీకరించలేదని చెబుతున్నారు. ఆదినారాయణ రెడ్డితో సమానంగా తాను జిల్లాలో తిరగాలని రామసుబ్బారెడ్డి కోరుకుంటున్నారు. మరి ఈ విషయంలో చంద్రబాబు ఎలా స్పందిస్తారో చూడాలి.
For more videos, please subscribe our channel.